కూడా మనం ఎప్పుడైనా ధ్యానిస్తే, చదవడం కాదండి, ధ్యానించాలి. దేవుని వాక్యాన్ని ధ్యానించాలి. ఎప్పుడైతే మనం దేవుని వాక్యాన్ని ధ్యానిస్తామో పరిశుద్ధాత్మ దేవుడు తన యొక్క సహాయం మనకు అనుగ్రహిస్తాడు. తన యొక్క సహాయాన్ని మనకు అనుగ్రహిస్తాడు. అందుకే కదా ఆ యొక్క నపుంసకుడు కూడా దారి వెంట వెళ్తున్నప్పుడు ఈ లేఖనాలు చదువుతున్నాను కానీ నాకు వివరించేవారు కావాలి కదా, అర్థం కావాలి కదా. అంటే బైబిల్ను ఒక టెక్స్ట్ బుక్, మనం డైలీ చదివే టెక్స్ట్ బుక్ లాగానో, లేక నోట్ బుక్ లాగానో, న్యూస్ పేపర్ లాగానో, ఒక మ్యాగజైన్ గానో చదివితే మనకు అర్థం కాదు. పరిశుద్ధాత్మ సహాయంతో మాత్రమే మనము చదవగలము. ఎందుకంటే అక్షరాన్ని మనం చదవాలనుకుంటే అక్షరాన్ని మాత్రమే స్వీకరించుకుంటాం. కానీ అక్షరం వెనుక దాగి ఉన్న మర్మాన్ని, లేకుంటే స్వభావాన్ని, సందర్భాన్ని ధ్యానించాలంటే పరిశుద్ధాత్మ దేవుని సహాయము ఖచ్చితంగా అవసరమే. మీరు కూడా మీ యొక్క దైనందిన జీవితంలో ఒక లేఖనాన్ని చదివింటారు. ఆ లేఖనాన్ని చాలాసార్లు చదివింటారు. కానీ ఒకసారి ప్రత్యేకంగా కూర్చొని చదువుతుంటే ఆ లేఖనము చాలా తాత్పర్యాన్ని మనకు గ్రహింపు కలిగిస్తుంది. ఏంటి, ఇంతకుముందు కూడా చదివారు కదా ఆ లేఖనాన్ని, లేదా దైవ సేవకుల ద్వారా మనం చాలా వర్తమానాలు వింటుంటాము. విన్న వర్తమాన్నే మరొకసారి విన్నప్పుడు, లేదో అనుకోని సందర్భంలోనో మన మనసు భారమైనప్పుడు, బరువైనప్పుడు వింటే ఆ లేఖనాల ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు నీతో నాతో మాట్లాడాలనుకోవాలని సహాయం చేస్తాడు. ఆయన నీతో మాట్లాడాలంటే బైబిల్ ధ్యానించాలి, నువ్వు ఆయనతో మాట్లాడాలంటే ప్రార్థన చేయాలి. ఇది రెండు మాత్రమే గుర్తుపెట్టుకోవాలి. నువ్వు ఏదైనా క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నప్పుడు సహాయం కావాలంటే ఆయన అడుగు. కొందరు ఉంటారు, కొందరు క్రైస్తవ జీవితాలు ఎలా ఉంటాయంటే బైబిల్ ఇట్లా పట్టుకుంటారు, ప్రార్థన చేసుకుంటారు, ఏదో వచ్చినా తీసుకుంటారు, ఆమేన్ అనేస్తారు. ఆ సందర్భం ఏంటి, ఆ ఉపోద్ఘాతం ఏంటి, ఎవరికి చెప్పాడు, ఎవరు చెప్పారు, ఏ సందర్భంలో చెప్పాడు, గ్రహింపు లేదు. అక్కడ నువ్వు నిశ్చయముగా మరణం పొందువుగాక అంటే లేదు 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 మళ్ళీ ఇంకొకటి తీసుకుంటాం మనం. అంటే మనకు ఎప్పుడైతే నచ్చినది వస్తుందో అప్పుడు బైబిల్ వచ్చేంత వరకు తీసుకుంటాం. మంచిది ఉన్నప్పుడు మాత్రమే ఆ ఆమేనని ప్రార్థన చేసుకుంటాం. లేదా రాజు గురించో లేదా ప్రవక్త గురించో నువ్వు పాపం చేసినావు అని వచ్చినప్పుడు లేదు లేదు మనం పాపం చేయలే కదా, మనం మళ్ళీ తిప్పుకుంటాం. అది రాజు గురించినే అనుకుంటాం. అంటే మనకు సూటబుల్ కొంటే ఆ వాక్యాన్ని తీసుకుంటున్నాం, మనకు సూటబుల్ లేదనుకో ఆ వాక్యాన్ని తీసుకో. అలాగా ఒక చోటు నుంచి మొదలుపెట్టి, లేదా నీకు నచ్చిన పత్రిక, నీకు నచ్చిన సువార్త, నీకు నచ్చిన గ్రంథం ఏదైనా కానీ మొదటి నుంచి ప్రారంభించి చివరి వరకు ధ్యానించాలి. నువ్వు బైబిల్ను ఆది కాండం నుంచే ప్రారంభించాలని, కొందరు చెప్తారేమో కానీ నా ఉద్దేశంలో అలా కాదు. నువ్వు ఏదైనా చదువుకోవాలనుకున్నప్పుడు, తెలుసుకోవాలన్నప్పుడు ఒక పత్రిక కానివ్వండి, ఒక గ్రంథం కానివ్వండి, ఆ మొదటి అధ్యాయము మొదటి వచనం నుంచి ఎండింగ్ వరకు మాత్రమే చదవాలి నువ్వు. అప్పుడు చదివినప్పుడే ఆ గ్రంథం ఏదైనా కానీ, ఆ పత్రిక ఏదైనా కానీ, ఆ లేఖన భాగం ఏదైనా కానీ నీకు పూర్తిగా వివరంగా అర్థమవుతుంది. చాలా మంది క్రైస్తవులు ఇంకా నేటికి కూడా క్రైస్తవులు అని చెప్పుకున్న వారు ఆ కీర్తనలు సామెతలు, కీర్తనలు సామెతలు, కీర్తనలు అయిపోయినా అనుకో మళ్ళీ సామెతలు, సామెతలు అయిపోయినా ఇంకా బైబిల్తో పని లేదు వాళ్ళకు, న్యూ టెస్టిమెంట్ అంత అవసరం లేదు. బైబిల్ అంతా కూడా ఒక్క అధ్యాయంలో ముగించబడింది. చెప్పగలరా ఆ అధ్యాయము? బైబిల్ అంతా కూడా ఒక్క అధ్యాయంతో ముగించబడింది. ఆ అధ్యాయం ఏంటి? అది న్యూ టెస్టిమెంట్లో ఉందా, ఓల్డ్ టెస్టిమెంట్లో ఉందా? హెబ్రీలకు రాసిన పత్రికలో ఉంటుంది ఒక అధ్యాయము, విశ్వాసుల వీరుల జాబితా అని. ఆ అధ్యాయంలో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఉంటుంది. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఉంది. అది చదివి నేను బైబిల్ అంతా చదివేసిన అని చెప్పుకుంటే అయిపోతుందా? అది జస్ట్ ఉపోద్ఘాతం మాత్రమే, నీకు అర్థం కావడానికి ఒక మాట మాత్రమే. అంటే బైబిల్ను నువ్వు ఎక్కడ ధ్యానించాలనుకున్నా, ఎక్కడ చదవాలనుకున్నా, నువ్వు చదివే పత్రిక ఏదైనా కానివ్వండి, నువ్వు చదివే గ్రంథం ఏదైనా కానీ మొదటి నుంచి చివరి వరకు చదువు, ధ్యానించు. అయితే మొక్కుబడిగా చదవద్దు. మొక్కుబడిగా రోజు ఐదు వచనాలు చదవాలి, రోజు పది వచనాలు చదవాలని స్టార్ట్ చేయొద్దు. అయితే